అర్ధరాత్రి లైవ్ లో భరణి చిన్నపిల్లలాగా ఎక్కెక్కి ఏడుస్తున్నాడనే చెప్పాలి. అయితే భరణిని పర్టిక్యులర్ గా కెమెరా చూపిస్తుందని, భరణి అలా ఏడిస్తే బాగోదని చెప్పేసి మొత్తానికి కళ్ళు తుడుచుకుంటున్నాడు భరణి. ఇక భరణి ఏడుస్తా బిగ్ బాస్ కి అండ్ అలాగే ఆడియన్స్ కి లైవ్ లో ఏం చెప్తున్నాడు అంటే, దయచేసి నేను గేమ్ అనే దాన్ని అందరూ కూడా సింపతి గేమ్ ఆడుతున్నారని అన్నారు. సో నేను సింపతి గేమ్ ఆడట్లేదని రుజువు చేసుకున్నాను. సో ఇక్కడ నన్ను అందరూ కూడా నిన్న ఎగ్జిట్ పోల్లో పెట్టారు. ముఖ్యంగా నా కూతురు అనుకున్న తనూజ కూడా నన్ను ఎగ్జిట్ పోల్లో పెట్టింది. సో అది నేను తీసుకోలేకపోతున్నాను బిగ్ బాస్. ఏది ఏమైనప్పటికీ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ గేమ్లో ఆడాలని అనుకుంటున్నాను, కానీ ఆడుతున్నాను. నా గేమ్ ఎక్కడ మిస్ అవుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకప్పుడు అందరూ కూడా నన్ను టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అన్నవాళ్ళు నేను ఎలిమినేట్ అయ్యి మళ్ళీ వచ్చిన తర్వాత అందరూ కూడా లీస్ట్లో ఓటింగ్లో పెడుతుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. సో నేను అంత తప్పు ఏం చేశాను, ఎక్కడ చేస్తున్నాను అనేది అర్థం కావట్లేదు. తనూజతో క్లోజ్గా ఉన్నాను ఉన్నాను అన్నారు. తనూజతో కూడా క్లోజ్నెస్ తగ్గించుకున్నాను. సో అలాగే దివ్యాకి నేను మాట్లాడొద్దని చెప్పినా సరే దివ్యాని కావాలొచ్చి నాతో మాట్లాడుతుంది బిగ్ బాస్. కానీ ప్రతిసారి కూడా చివరి వరకు నామినేషన్లోకి వెళ్ళడం, మళ్ళీ సేవ్ అవ్వడం, ఎప్పుడూ లేనిది నేను తనూజానేమో నా కోసం పవర్ యూజ్ చేస్తావండం, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నన్ను ఎగ్జిట్లో పెట్టడం, టాప్ ఫైవ్లో ఉన్న పర్సన్ని తీసుకొచ్చి టాప్ కిందకి తీసుకొచ్చేసారు అంటే నాకు ఎంతో చాలా బాధగా అనిపిస్తుంది. ఆడియన్స్ మీరన్నా నా గేమ్ చూసుకుంటారని అనుకుంటున్నాను. ఇక నుంచి నా గేమ్ నేను మార్చుకుంటాను, నన్ను నమ్మండి, నాకు ఒక ఛాన్స్ ఇచ్చారు, దాన్ని నిలబెట్టుకుంటాను అంటూ భరణి కన్నీటి పర్యాతమవుతున్నాడు. ఇక ఇందులో భాగంగా తనూజ భరణి ఏడవటం చూసి దగ్గరికి వెళ్ళి, నానా మీరు ఎందుకు ఏడుస్తున్నారు, మీకు ఒక విషయం చెప్పనా, నేను నిన్ను ఎగ్జిట్లో పెట్టింది కూడా రీజన్ ఏంటి అంటే మిమ్మల్ని టాప్ ఫైవ్లో చూడాలనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఒక కూతురు తండ్రిని ఎవరికి అందనంత ఎత్తులో చూడాలనుకుంటుంది. సో నేను కూడా మీ గేమ్ ఏంటి, మీ స్ట్రాటజీ ఏంటి అన్నీ నాకు తెలుసు కాబట్టి మీరు మార్చుకుంటారని చెప్పి నేను ఎగ్జిట్లో పెట్టాను తప్ప మిమ్మల్ని ఏదో డీగ్రేడ్ చేసి మాట్లాడాలని, మిమ్మల్ని ఏదో నేను ఇది చెయ్యాలని నాకు అనిపించలేదు. మీ పట్ల నాకు ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజమైన ప్రేమ, గౌరవం ఉంటుంది. నేను మీరు మార్చుకుంటారని చెప్పాను తప్ప మీరు ఇంత బాధపడుతున్నారని నాకు తెలీదు అంటే అందరూ చెప్పింది వేర్రా, నా గేమ్ ఏంటో నువ్వు చూసావు, నేనేంటో నీకు తెలుసు, కానీ ఎగ్జిట్లో ఎలా పెట్టావు అంటే నీకు నార్మల్గా చెప్పినప్పుడు కూడా నీకు అర్థం కావట్లేదు. ఆ దివ్య వల్ల నీ గేమ్ పోతుంది అంటూ నేను ఎన్నోసార్లు చెప్పాను. సో ఇక్కడి నుంచన్నా నీ గేమ్ నువ్వు మార్చుకోనన్నా, నువ్వు ఖచ్చితంగా నాతో పాటు టాప్ ఫైవ్లో ఉండాలని నీ కూతురుగా కోరుకుంటున్నాను నాన్న అంటే సరేరా, ఇప్పటి వరకు భరణి ఆట ఒకలా చూశారు, ఈ రోజు నుంచి నా ఆటను నేను మార్చుకుంటాను, అందరిలోని కూడా భరణి గేమ్ చేంజర్ అంటూ చెప్పించుకోకపోతే అప్పుడు నువ్వే అందుగాను అంటూ మొత్తానికి భరణికి మంచి బూస్టప్ ఇచ్చింది తనుజ.
ఏది ఏమైనా సరే తనూజ ప్రతిదీ కూడా కరెక్ట్గానే చెప్పింది భరణి విషయంలో. మరి మీరేమంటారు? భరణి అర్ధరాత్రి బాధపడుతుంటే తన కన్నీళ్లను తుడిచి మీరు అనుకుంటే ఏదైనా చెయ్యగలరు అంటూ మంచి బూస్టప్ ఇస్తున్న తనూజపై జర మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.